హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో, బన్నీ ఎవరితో ఉండబోతున్నాడో అనేది ఇప్పుడు చూద్దాం. అనామిక అయితే కళ్ళు తిరిగి పడిపోయింది. సుమతి, గోపాలరావు ఇద్దరు వెళ్ళి ఆమెను లేపారు. తండ్రిని చూసిన ఆమె, చీ నన్ను ముట్టుకోవద్దు అంది కళ్ళు ఎర్ర చేస్తూ. అది కాదు బేబీ అని అతను అంటుంటే, వద్దు ఇంకోసారి నన్ను అలా పిలవద్దు, నేను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది నాకు, నువ్వు అసలు నా తండ్రివేనా అని అడిగింది. విక్రాంత్ నన్ను ఒప్పుకోలేదు, కానీ ఒకవేళ తన బిడ్డ కోసం నన్ను పెళ్లి చేసుకుని ఉంటే అప్పుడు నేను ఏమయ్యేదాన్ని డాడ్? ఎందుకు నన్ను అంతలా మోసం చేశావు? నీ పగ కోసం నీ కూతురు జీవితాన్నే బలి చేస్తావా అంటూ ఆమె ఏడుస్తూ ఉంటే సుమతి వెళ్ళి తనని పట్టుకుని, నీకు నేను ముందు నుంచే చెప్తున్నాను తల్లి, మీ నాన్న మాటలు నమ్మొద్దు అని, కానీ నువ్వు ఒక్కరోజు కూడా వినిపించుకోలేదు అంది ఆమె. తల్లి వైపు తిరిగి, నన్ను క్షమించమ్మా, ఇన్ని రోజులు డాడీ ఏది చెప్తే అదే నిజం అనుకుని నమ్మాను, అయినా ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఇప్పటి వరకు మీకెవరికీ తెలియని విషయం ఏంటంటే డాడ్ విక్రాంత్ని ప్రేమించినట్టు నాటకం ఆడమన్నారు, కానీ నేను అతన్ని నిజంగానే ప్రేమించాను అంది. ఆ మాటకి విక్రాంత్ ఆశ్చర్యంగా చూశాడు. కానీ అతను నన్ను కాదు అనేసరికి నాలో అహం దెబ్బతిని ఎలా అయినా అతన్ని నా సొంతం చేసుకోవాలని డాడీ ఏం చెప్తే అదే చేశాను. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుందిగా, మనం ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుందని. అందుకే అతన్ని మోసం చేయాలని చూసింది నేనే అందరి చేతుల్లో మోసపోయాను. నా పాపానికి ప్రాయశ్చిత్తమే లేదమ్మా అంటూ తనని తానే కొట్టుకుంటుంటే సుమతి ఆమెను ఆపి వద్దు తల్లి అంది. ఇక విక్రాంత్ హరీష్ దగ్గరికి వెళ్ళి అతన్ని కన్నీళ్లతో హత్తుకొని, ఎందుకురా ఇలా చేశావు అని అన్నాడు. ఏరా నేనేనా నీ ఫ్రెండ్, నువ్వు కాదా అని అన్నాడు హరీష్. ఈ గొడవకి బన్నీ భయపడి సుధా దగ్గరికి ఎప్పుడో వెళ్ళిపోయాడు. బన్నీని ఎత్తుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళింది సుధా. హరీష్ బన్నీని చూసి తల నిమురుతూ ఒకసారి ఎత్తుకోవచ్చా అని అడిగాడు. దాంతో విక్రాంత్ అలా అంటావేంట్రా, వాడు నీ కొడుకు అని అంటుంటే, అదేరా నీ కొడుకుని అని కళ్ళతోనే విక్రాంత్కి సైగ చేశాడు చెప్పొద్దని. అప్పటి వరకు అతని మాటల వల్ల సుధా మనసులో ఉన్న భయం పోయి సంతోషంగా బన్నీని అతని చేతికి ఇచ్చింది. హరీష్ బన్నీని ముద్దాడుతూ ఇన్నేళ్ళు తన మనసులో గూడు కట్టుకున్న తండ్రి ప్రేమను ఒక్కసారిగా చూపించాడు. ఇక అప్పటికే లంచ్ టైంకి అవ్వడంతో జడ్జి గారు లంచ్ బ్రేక్ ఇచ్చారు. ఏడుస్తున్న అనామికను తన తల్లి పట్టుకుని, నువ్వు నిజంగానే క్షమాపణ కోరుకుంటున్నావా అని అడిగింది. ఇంత జరిగాక కూడా నేను మారకపోతే ఇక నేను మనిషిని అని అనడానికి కూడా నాకు అర్హత ఉండదమ్మా అంది ఆమె. అయితే నువ్వు క్షమాపణ అడగాల్సింది నన్ను కాదమ్మా, విక్రాంత్నే అంది. లేదమ్మా, నేను చేసిన పనులకి తన ముఖం చూసే ధైర్యం కూడా నాకు లేదమ్మా. ఈ కోర్టు కేసులు ఏమీ వద్దు, బన్నీని తననే తీసుకోమను, ఇక నా వల్ల వాళ్ళ జీవితాలు ఎలాంటి ప్రమాదం ఉండదని చెప్పమ్మా అని అంది కన్నీళ్లు పెట్టుకుంటూ. అంతా విన్న విక్రాంత్ సుధాలు ఆమె దగ్గరికి వెళ్ళి తనని పిలిచారు. వాళ్ళ వైపు చూస్తూ చేతులు జోడించి, మిమ్మల్ని క్షమించండి అని అడగడం చాలా తక్కువే అవుతుంది. కానీ ఇప్పుడు అంతకు మించి ఏం చేయలేను. నన్ను క్షమించండి అంది బాధగా. నువ్వు ఈ మాట మనస్ఫూర్తిగానే అంటున్నావు కదా అని అడిగాడు విక్రాంత్. నువ్వు అలా అడగడంలో తప్పు లేదులే, నేనేగా అలా చేసుకుంది అంది. అయితే నేను క్షమించాలంటే నాదొక రిక్వెస్ట్ ఉంది అన్నాడు విక్రాంత్. ఏంటది చెప్పు, నువ్వేం చెప్పినా చేస్తాను అంది అనామిక కళ్ళు తుడుచుకుంటూ. నిజంగానా అన్నాడు. ప్రామిస్ అంది ఆమె గొంతు పట్టుకొని. అయితే నువ్వు హరీష్ని పెళ్లి చేసుకోవా అని అడిగాడు విక్రాంత్. ఆ మాటకి గోపాలరావు కోపంగా, ఏంటి నా కూతురు తగ్గి మాట్లాడుతుందని నాటకాలు ఆడుతున్నారా? నా కూతురు ఎక్కడా, అతను ఎక్కడా? వాడి నా కూతురు పెళ్లి చేసుకోవడం ఏంటి అన్నాడు. డాడ్ అంది అనామిక అంతకంటే కోపంగా. బేబీ అది కాదు, వాళ్ళు నిన్ను మాయ మాటలు చెప్పి మోసం చేస్తున్నారు అన్నాడు అతను. ఇక చాలా ఆపండి, మాయ మాటలు చెప్పి మోసం చేసింది వాళ్ళు కాదు మీరు అని విక్రాంత్ వైపు తిరిగి అలానే విక్రాంత్ నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను అంది. ఆ మాటకి అక్కడున్నందరూ సంతోషించారు. కానీ హరీష్ మాత్రం వద్దురా, ఆయన చెప్పినట్టు మా ఇద్దరికి స్థాయి వేరురా అన్నాడు. అది కాదురా అని విక్రాంత్ మాట్లాడబోతుంటే అనామిక అతన్ని ఆపి హరీష్ దగ్గరికి వెళ్ళి, ఏది అదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పు అంది. దానికి అతను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే, నాకు తెలిసి నీ సందేహం, నేను నిన్ను చేసుకుంటే ఎక్కడ ఇబ్బంది పడతానోనని ఆలోచిస్తున్నావు కదూ అంది. దానికి అతను అవును అన్నట్టుగా తలూపాడు. నీకు ఒకటి చెప్పనా, ఎప్పుడైతే నువ్వు నేను ఒక్కటయ్యామని తెలిసిందో అప్పుడే నా జీవితం నువ్వైపోయావు. స్నేహితుడి కోసమే అంత ఆలోచించావు, ఇక నీ భార్యని ఇంకెంత బాగా చూసుకుంటావో నాకు అర్థమైంది. ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకోవా అని అడిగింది అతన్ని. ఆ మాటకి అతను సంతోషంగా ఆమెను హత్తుకున్నాడు. వాళ్ళని చూసి అందరికన్నా ఎక్కువగా సుమతి సంతోషిస్తే గోపాలరావు మాత్రం తన తప్పులకి కూతురు శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని బాధపడ్డాడు. కీర్తి దగ్గరికి వెళ్ళి, అరే అక్క ఇది కోర్టు అంది. దాంతో ఇద్దరూ దూరం జరిగారు. అనామిక కీర్తి వైపు చూసి, నువ్వు కూడా నన్ను క్షమిస్తావు కదా అంది. అయ్యో ఏంటక్కా, నేను అవన్నీ ఎప్పుడో మర్చిపోయాను అంది నవ్వుతూ. ఆమె కూడా ఇక నుంచి నువ్వు కూడా నా చెల్లెలివే అంది నవ్వుతూ. గోపాలరావు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి, బేబీ ఇప్పటికైనా నాతో మాట్లాడరా అని అడిగాడు. మాట్లాడతాను డాడీ, కానీ నీ అంతట నువ్వే నీ తప్పులని ఒప్పుకొని లొంగిపోవాలి, అప్పుడే మాట్లాడతాను అంది. నాకు నీకంటే ఇంకేది ముఖ్యం కాదురా, నువ్వెలా చెప్తే అలానే అన్నాడు అతను. లవ్ you daddy అని ఆమె అతన్ని హత్తుకుంది. అలా అందరూ కూడా ఒక్కటయ్యారు. లంచ్ బ్రేక్ తర్వాత వచ్చిన జడ్జి గారికి అనామిక బన్నీని విక్రాంత్కి అప్పచెప్పమని చెప్పింది. గోపాలరావు కూడా తన తప్పుల్ని ఒప్పుకొని లొంగిపోయాడు. ఇక బన్నీ హ్యాపీగా విక్రాంత్ సుధలను హత్తుకున్నాడు. అప్పటికే విక్రాంత్ ఫోన్ చేయడంతో అక్కడికి చేరుకున్నారు హరీష్ తల్లిదండ్రులు. వాళ్ళకు కూడా అనామిక క్షమాపణలు చెప్పి కాళ్ళకి నమస్కరించబోతుంటే, అరే నువ్వు మా కోడలివి కాదమ్మా, కూతురువి అని దీవించారు. వాళ్ళు కూడా బన్నీని చూసుకుని మురిసిపోయి దగ్గరికి తీసుకోబోయారు. కానీ అంతలోనే కొడుకు మాటలు గుర్తు తెచ్చుకున్నారు. చూడండమ్మా, బన్నీ నా కొడుకే కావచ్చు, కానీ ఆ నిజం ఎప్పటికీ వాడికి తెలియకూడదు. ఎందుకంటే వాడికి అసలైన తల్లిదండ్రులు సుధా విక్రాంత్లే. వాళ్ళు వాడిపై ప్రాణాన్నే పెట్టుకున్నారు. బన్నీ కూడా వాళ్ళు లేకపోతే క్షణం కూడా ఉండలేడు. అందుకే ప్లీజ్ మీరు ఈ విషయంలో నన్ను క్షమించండి అని అన్నాడు బాధగా చేతులు జోడిస్తూ. అయ్యో ఏంటి నాన్న ఇది, నువ్వు చెప్పింది నిజమే. బన్నీ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. విక్రాంత్ మా దగ్గరకు వచ్చినప్పుడల్లా బన్నీని కూడా తీసుకొచ్చేవాడు. అప్పుడు తను ఒక మాట అనేవాడు, నేను బ్రతికుంది కేవలం వాడి కోసమే అని. అయినా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. బన్నీ వాళ్ళ దగ్గరకు చేరుకున్నాడంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఇది భగవంతుని నిర్ణయం, మనం దాన్ని గౌరవించాలి. మేం కూడా వాడికి ఏ నిజాలు చెప్పము అన్నారు. అది గుర్తొచ్చి వాళ్ళు అక్కడే ఆగిపోవడంతో సుధా వాణ్ణి వాళ్ళకి ఇచ్చి, బన్నీ వీళ్ళు నీకేమవుతారో తెలుసా, నానమ్మ తాతయ్య అంది. ఇక బన్నీ వాళ్ళని నానమ్మ తాతయ్య అని పిలవడంతో వాళ్ళు ఎంతగానో మురిసిపోతారు. ఇంకంతా ఆ తర్వాత ఒక నెల తర్వాత పెళ్లి మండపంలో సుధా అటు ఇటు హడావిడిగా తిరుగుతూ ఉంటుంది. ఎంట్రన్స్ దగ్గర విక్రాంత్ వచ్చే బంధువుల్ని రిసీవ్ చేసుకుంటూ ఉన్నాడు. బయట బోర్డులో లోపల పెళ్లి జరిగే రెండు జంటల పేర్లు రాసి ఉన్నాయి. హరీష్ వెడ్స్ అనామిక, ఇక శ్యామ్ వెడ్స్ కీర్తి అని. పంతులు గారు పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని తీసుకురమ్మన్నారు. పీటల మీద హరీష్ అనామిక ఒక పక్క, శ్యామ్ కీర్తిలు ఒక పక్క కూర్చొని ఉన్నారు. అందరూ జంటలు చూడముచ్చటగా ఉన్నాయని మెచ్చుకున్నారు. అప్పుడే అక్కడికి ఒక పోలీస్ జీప్ వచ్చి ఆగింది. అందులో నుంచి గోపాలరావు దిగి లోపలికి వచ్చాడు. అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆయన వస్తున్నట్టు ఎవరికీ తెలియదు. విక్రాంతే స్పెషల్ రిక్వెస్ట్ మీద ఆయన్ని తీసుకొచ్చాడు. ఆ విషయం తెలిసి అనామిక అతనికి చేతులెత్తి నమస్కరించింది. దానికి అతను చిన్నగా స్మైల్ అని సైగ చేశాడు. ముహూర్త సమయానికి హరీష్ శ్యామ్లు తమ భాగస్వామి మెడలో మూడు ముళ్ళు వేసి తమ ప్రేమలను పెళ్లితో ముడిపడిన బంధంగా మార్చుకున్నారు. నిఖిల్ బన్నీని ఎత్తుకొని ఉంటే పక్కనే నారాయణ ఆనంద బాష్పాలతో కూతురికి అల్లుడికి అక్షింతలు వేశాడు. వాళ్ళని చూసి సుధా విక్రాంత్ చేయి పట్టుకొని, అమ్మయ్య నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉందండి అంది అతని భుజంపై వాలుతూ. నాకు కూడా బంగారం, అందరం కలిసి ఇలా సంతోషంగా కలిసి ఉంటే ఎంత బాగుంటుందో కదా అని ఆమె చేతి వేళ్లతో తన చేతి వేళ్లను జత చేశాడు. వాళ్ళందరూ ఇక కలిసిమెలిసి అలానే హ్యాపీగా ఉండాలని కోరుకుందాం.
ఇంతటితో పెళ్లితో ముడిపడిన బంధం సిరీస్ కంప్లీట్ అయింది. దీనిపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ని కావాలంటే ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త సిరీస్తో మళ్ళీ కలుద్దాం.